SC గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ అలుగు వర్షిణి గారు ఇప్పుడు కార్యదర్శిగా పనిచేస్తున్నారు. తను మాట్లాడేటటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో SC, BC, ST, minority పిల్లల్ని కించపరిచేలాగానే ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఈ గురుకుల పాఠశాలలో చదువుతున్నారో పేద విద్యార్థులు, వాళ్ళని మానసికంగా హింసించేలాగున తను బిహేవ్ చేస్తూ ఉన్నది. ఎందుకోసం చెప్తున్నామంటే ఈ మాట, తను మొన్న జరిగినటువంటి ఒక టెలికాన్ఫరెన్స్లో ఎస్సీ పిల్లలు పాష్ కుటుంబం నుంచి రాలేరు, వాళ్ళ టాయిలెట్స్ వాళ్ళే కడుక్కోవాలి, వాళ్ళ ఫుడ్ వాళ్ళే ప్రిపేర్ చేసుకోవాలనేటటువంటి మాట అన్నది మేడం గారు. డాక్టర్ అలుగు వర్షిణి గారు, నేను మీకు ఏం డిమాండ్ చేస్తున్నానంటే, మీరు మీ ఆఫీసుకు వెళ్ళినప్పుడు మీ ఆఫీస్లో మీ బాత్రూమ్ మీరే క్లీన్ చేసుకుంటున్నారా? మీ కార్ డ్రైవింగ్ మీరే చేసుకుంటున్నారా? లేకపోతే మీ టిఫిన్ బాక్స్ మీరే తీసుకొస్తున్నారా? లేకపోతే మీ అటెండర్ తీసుకొస్తున్నాడా? మీ అమ్మాయి ఏ కార్పొరేట్ స్కూల్లో అయితే చదువుకుంటుందో మీ పాప తన బాత్రూమ్ తనే క్లీన్ చేసుకుంటుందా? లేకపోతే ఇక తన ఫుడ్ తనే ప్రిపేర్ చేసుకుంటుందా? ఇవన్నిటికీ మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుందమ్మా. ఎందుకోసం అంటే ఏ ఎస్సీ గురుకులాలు అనగానే అదేదో ఆ వివక్ష చూపినటువంటి కుటుంబాల్లో వచ్చిన పిల్లలు చదువుకుంటారు కాబట్టి ఏది మాట్లాడినా సరే ఈడెవరు మాట్లాడేటోళ్ళు లేరు, మేమేది మాట్లాడితే అదే ఫైనల్ అవుతుంది అనుకునేటటువంటి మీ యొక్క ఫ్యూడల్ మనస్తత్వాన్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడాలని మిమ్మల్ని కోరుతున్నాం మేడం. ఎందుకోసం అంటే ఈ గురుకులాల్లో చదువుకుంటున్నటువంటి పేద పిల్లల్ని మీరు ఒక మహిళగా ఇట్లాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం మీకు లేదు. ఎందుకోసం అంటే మహిళ అంటే ఒక తల్లితో సమానం. మీరు తల్లి పాత్ర పోషించాల్సినటువంటి గురుకుల పాఠశాలల్లో ఆ బిడ్డల యొక్క మనసుల్ని చెరిపివేసే విధంగా, లేకపోతే వాళ్ళని కించపరిచే విధంగా, వాళ్ళకు వివక్ష చూపిస్తున్నటువంటి విధంగా మాట్లాడడం ఇది మీరు మానుకోవాల్సి, తక్షణమే మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ ప్రజానికానికి. ఎందుకోసమే అంటే మీరు ఎప్పుడైతే కార్యదర్శిగా వచ్చినారో, మీరు కార్యదర్శిగా వచ్చిన స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు తుగ్లక్ నిర్ణయాలుగా మేము అభివర్ణిస్తున్నాం. తుగ్లక్ నిర్ణయాలు యాజ్ ఏ సివిల్ సర్వెంట్గా మీరు మాట్లాడాల్సినటువంటి మాటలు మాట్లాడకుండా ఒక పొలిటికల్ లీడర్ మాట్లాడాల్సినటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నారు మేడం. మీరు ఏమంటున్నారండి? ఎవరి పిల్లలు వాళ్ళే టాయిలెట్స్ కడుక్కుంటే, ఎవరి పిల్లలు వాళ్ళే చదువు చెప్పుకుంటే, ఎవరి పిల్లలు వాళ్ళే అన్నం వండుకుంటే, ఎవరి పిల్లలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మరి మీరెందుకండి? మీకు సలహాలు ఇస్తున్నటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో మాకు తెలుసు. మీకు సలహాలు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళందరూ తెలుసు. ఈ పేద పిల్లల మీద విపరీతమైనటువంటి వివక్ష మీ మనసుల్లో ఉంచుకొని ఆ పిల్లలకు చదివేటే చెప్తారండి మీరందరూ. మీరు చదువు చెప్పాల్సినటువంటి టీచర్లు రాజకీయాలు చేస్తున్నారు. ఫస్ట్ మీరు రాజకీయాలు బంద్ చేసి ఎవరి స్కూళ్ళల్లో వాళ్ళు ఉండి చదువు చెప్పండి ఆ పేద వర్గాల పిల్లలకు. ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గురుకుల సెక్రటరీగా ఉన్నప్పుడు నిన్ననే ఆ ఏషియన్ గేమ్స్లో నందిని అగాసార్ అనే ఒక చాకలి కుటుంబానికి చెందిన అమ్మాయి ఏషియన్ గేమ్స్లో గోల్డ్ మెడల్ కొట్టినటువంటి సిచ్యువేషన్ గురుకులాలలో ఉంది. ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కినటువంటి ఘనత గురుకులాలకు ఉన్నది. నేవీ ఆఫీసర్స్ అయినటువంటి ఘనత గురుకులాలకు ఉన్నది. అలాగే పైలట్లు అయినటువంటి ఘనత, యుద్ధ విమానాలు నడిపేటటువంటి గొప్ప గొప్ప ఆఫీసర్లు అయినటువంటి గురుకులాలకు ఉన్నది మేడం. మీరేమో మీరు వచ్చిన తర్వాత ఎవరో ప్రపంచానికి అగ్రగామిగా ఉండాలని ప్రవీణ్ కుమార్ సార్ చెప్పి వెళ్తే మీరేమంటారు, మీరు టాయిలెట్స్ కడగాలని నీచాతి నీచమైనటువంటి పదాలు మీరు మాట్లాడుతున్నారు. వెంటనే రిటర్న్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గురుకులాలు అంటే మీకు ఎందుకు? రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈయన ఎప్పుడైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని అన్నాడో ఏ గురుకుల పాఠశాలను కూడా టచ్ చేస్తలే. ఓన్లీ SC గురుకులాలను అన్నింటినీ క్లోజ్ చేసి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను పెట్టాలి. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు 4000 కోట్ల బడ్జెట్ ఇచ్చినారు. ఇప్పటిదాకా ఈ గురుకులాల్లో ఉన్నటువంటి చాలా మంది కూడా బిల్స్ రాలే. మరి ఫస్ట్ బిల్ ఇవ్వండి సార్ వాళ్ళకి. కాంగ్రెస్ ప్రభుత్వము పేద వర్గాల ఎడల వివక్షపూరితంగా వ్యవహరిస్తున్నది. ముఖ్యంగా SC విద్యార్థులు చదువుకుంటే వీళ్ళకి నచ్చడం లేదు. SC విద్యార్థులు బాగుపడితే వీళ్ళకు కంటగింపుగా ఉన్నది. కేవలం ఈ పిల్లలు మాత్రమే చదువుకోవాలి, మా పిల్లలు మాత్రమే గొప్ప కావాలి, మేమే లక్షలకు కోట్లకు అధిపతులు కావాలనుకుంటున్నారు. కానీ ఈ పేద కుటుంబాల్లో పుట్టినటువంటి బిడ్డలు ఒక టీచర్గా, ఒక ఇంజనీర్గా, ఒక పోలీస్ ఆఫీసర్గా, లేకపోతే ఒక సైంటిస్ట్గా, ఒక కల్నల్గా, ఒక పైలట్గా కావాలనేటటువంటి దృక్పథం మీకున్నదా వర్షిణి గారు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు మా సూటి ప్రశ్న, SC పిల్లలు, BC పిల్లలు, ST పిల్లలు చదువుకోకూడదా? ఎప్పటికి వీళ్ళు ఈ రోడ్లు నూకాలా? ఎప్పటికి వీళ్ళు ఈ మోర్లే తీయాలా, మోర్లు తీయాలా, బాత్రూమ్లు కడగాల వీళ్ళు? ఎప్పుడు వీళ్ళు చదువుకొని గొప్ప అవకాశం ఇస్తే వీళ్ళు ఉన్నతమైన శిఖరాలు వెళ్ళాల్సినటువంటి బిడ్డల్ని మీరు బాత్రూమ్లు కడగాలి అనేటటువంటి మాట మా పిల్లల మనసుల్ని గాయపరిచింది. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అడిగితే ఆ మేడం ఏమంటారు, వాళ్ళని మీద కేసు ఫైల్ చేసి వాళ్ళని పోలీసు జైలు వేసేయండి అంటున్నారు. ఏ హక్కు ఉందండి మీకు? You are not a permanent officer in the society. మీరు కేవలం 1 or 2 years ఉండి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు మేడం. మీరు ఏ పని చేసినా పేద వర్గాలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునేటట్టు పనులు చేయండి. రాజకీయ నాయకులు చెప్పేటటువంటి పనులు చేసి, లేకపోతే మీకు సలహాలు ఇస్తున్నది కొంతమంది ప్రిన్సిపాళ్ళు, కొంతమంది ఒక బ్యాచ్ ఉన్నది ఆ గురుకులంలో. వీళ్ళు బాగా మర్రి చెట్టులాగా ఊడల్లాగా పారకపోయి చాలా మంది ఈ పిల్లల్ని వివక్ష గురి చేసి వీళ్ళు చదువుకోకుండా ఉండాలి, వీళ్ళతోని బట్టలు ఉతికిపోయాలి, వీళ్ళతోని వీళ్ళ పర్సనల్ పనులు చేయించుకునేటటువంటి టీచర్లు కూడా ఉన్నారు. చాలా సిగ్గుచేటి అంశం మీకు చెప్తున్నా. ఎందుకోసం చెప్తున్నానంటే మాకు బాధ ఉంది, మా వేదన ఉంది. మా పిల్లలు చదువుకుంటే మీకు కంటగింపుగా ఉంది కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ గురుకులాల్లో ఈ అసిస్టెంట్ కేర్ టేకర్ అనేటటువంటి పోస్ట్ ఒకటి ఉంటుంది. 260 మంది విద్యార్థులు మీరు తీసేశారు, ఎంప్లాయీస్ని తీసేశారు, అవుట్సోర్సింగ్ వాళ్ళని, ICT వాళ్ళని తీసేశారు. ఆర్ముడ్ ఫోర్స్ కాలేజ్ అని భువనగిరిలో స్టార్ట్ చేస్తే అమ్మాయిలందరూ మీరు తొందరగా పెళ్లి చేసుకోవాలి, మీకు ఎందుకు ఈ ఆర్మీ ఆఫీసర్ వెళ్ళాలి అనేటటువంటి మాటలు మాట్లాడారు మేడం మీరంతా. వీటన్నిటి మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అమ్మాయిలు గొప్ప కావాలని మేము కోరుకుంటున్నాం. సిఓఈ స్కూల్ అలుగునూరులో ఉన్నటువంటి కరీంనగర్ సిఓఈ స్కూల్లో అసలు ఆ స్కూలే వద్దని చెప్పి సిఓఈ స్కూల్ని ఎత్తేసినారు. పేద విద్యార్థులు చదువుకునేటటువంటి స్కూల్ అంటే మీకు అంత ఎందుకు వివక్ష, అంత బాధ? సిఓఈ స్కూల్ తీసేసినారు, ఫైన్ ఆర్ట్స్ స్కూల్ తీసేసినారు, అట్లనే ఆర్మ్డ్ ఫోర్స్ కాలేజ్ తీసేసినారు, కోడింగ్ స్కూల్ తీసేసినారు. పిల్లలు మాత్రం కోడింగ్ నేర్చుకొని అమెరికా, ఆస్ట్రేలియా, ఇజ్రాయెల్ దేశాల్లో కొన్ని లక్షలు సంపాదించాలి. మా పిల్లలు మాత్రం ఈ బాత్రూమ్లు కడగాలి, టాయిలెట్స్ కడగాలి, లేకపోతే మోర్లు తీయాలి, లేకపోతే రోడ్లు ఊడ్చాలి. ఇవేనా ఇక మా పని? మా జీవితాలు మారదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 16 ప్రకారం సమాన హక్కులు, సమానంగా జీవించాలి, మనుషులందరూ సమానం అన్నారు. మీరు అది మర్చిపోయినట్టున్నారు. మీకు వచ్చే జీతం మా పేద వర్గాలకు కష్టం చేసి వాళ్ళు ట్యాక్సీలు కడితే నీకు జీతం వస్తుంది. మా జీతం తినుకుంటా, మేము ఇచ్చిన ట్యాక్సీలతో డబ్బులు నువ్వు అనుభవించుకుంటా మా పిల్లల్ని అట్లా తక్కువ చేసి మాట్లాడతావా? తక్షణం మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వము ఈ శాఖాపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. అలుగు వర్షిణి గారు చాలా వివక్షపూరితంగా, చాలా ఫ్యూడలిస్టిక్గా, చాలా మనువాదం, బ్రెయిన్లో మనువాదం పెట్టుకొని మాట్లాడుతున్నది ఆమె. అణువణువున పనేసియా కమాండ్ సెంటర్ పిల్లలకు ఆరోగ్యం కోసం పెడితే దాన్ని కూడా తీసేసినారు. మా పిల్లల హెల్త్ ఖరాబ్ అయితే ఎక్కడ చూపించుకోవాలి? మూడు స్కూళ్ళకి, ఒక స్కూల్కి ఒక ఎలక్ట్రీషియనే పని చేయలేడు. మూడు స్కూళ్ళకి కలిపి ఒకటే ఎలక్ట్రీషియన్ అయితే ఆ టైంలో స్కూల్లో కరెంటు పోయి, లేకపోతే బోర్ ఖరాబ్ అయిపోయి ఇంకేమైనా జరిగిందనుకో, ఈయన ఏ స్కూల్కి వెళ్తాడు? ఇక్కడ చిట్కుల్ వెళ్తాడా, లేకపోతే ఇస్నాపూర్ వెళ్తాడా, జహీరాబాద్ వెళ్తాడా? ఎక్కడ వెళ్ళాలి? ఒక్క వ్యక్తిని నియమించడం అనేది చాలా సిగ్గుచేటు. నిజంగా అలుగు వర్షిణి గారు, మీరు చేత కాకపోతే ఆ పోస్ట్ను వదిలేసి వేరే దగ్గర సీఎం ఆఫీస్లో పోయి పని చేసుకో. అంతేగాని ఈ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ఉండే పోస్ట్లో ఈడికొచ్చి దాదాగిరి చేసి ఈ పిల్లల్ని మొత్తం మానసికంగా కృషించి ఉద్యోగస్తులను అందరిని తీసేసి ఒక స్కూల్లో మూడు స్కూళ్ళకు కలిపి ఒకటే ఎలక్ట్రీషియన్ ఉండాలి, లేకపోతే నాలుగు స్కూళ్ళకు కలిపి ఒకటే వాచ్మెన్ ఉండాలి అనేటటువంటి నీ మనస్తత్వం బంద్ చేసుకో. నీకెందుకు అమ్మా? నీ ఎంబడి కూడా సెక్యూరిటీ ఇద్దరు పెట్టుకుంటావు ఎందుకు? పని లేక అవసరమా నీకు? డ్రైవర్ ఎందుకు నీకు? ఇద్దరు గన్మెన్లు ఎందుకు? నువ్వు కూడా ఉత్తగానే ఖాళీగా. మా పిల్లలంతా అంత వివక్షనా? మా అమ్మాయిలు ఎవరన్నా నైట్ టైంలో ఎవరైనా అటాక్ చేస్తే మా అమ్మాయిలు ఎవరు ప్రొటెక్ట్ చేయాలమ్మా? ఒక మహిళగా మీరు ఆలోచించాలి. ఇవన్నీ పేరెంట్స్ మీద కేసు పెట్టాలి, ప్రజా సంఘాల మీద కేసు పెట్టాలి. ఎవరు వస్తే వాళ్ళ మీద కేసు పెట్టున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు? నీ జాగిరి అనుకుంటున్నావు గురుకులాలంటే? ఇది నేను శాశ్వతం కాదు. అక్కడ ఉన్న పాఠశాల శాశ్వతం, అక్కడ ఉన్నటువంటి గురుకులాలు శాశ్వతం, పిల్లలు శాశ్వతం. ఇంతకుముందు ఒక డిపార్ట్మెంట్లో పనిచేసి 100 కోట్ల కరప్షన్ చేసినావు కదా, టెస్కో డిపార్ట్మెంట్లో నుంచి నువ్వు కరప్షన్ చేసి నిన్ను తీసుకొచ్చి ఈడ పడేసిర్రు. కరప్షన్ చేసిన ఆమె మాకెందుకయ్యా? అయ్యా రేవంత్ రెడ్డి సార్, ఇట్లాంటి కరప్షన్ బ్యాచ్ని తీసుకొచ్చి ఈ ఉద్యోగస్తులను అందరు తీసేసిన ఉద్యోగస్తుల జీతాలన్నీ దొబ్బు తినడానికా? కరప్షన్ చేసినావమ్మా నువ్వు. టెస్కో డిపార్ట్మెంట్లో నువ్వు పనిచేసి 100 కోట్లు కరప్షన్ చేస్తే నిన్ను తీసుకొచ్చి ఈ డిపార్ట్మెంట్లో వేసిర్రు. అంటే ఈడ కూడా ఎన్ని వందల కోట్లు కరప్షన్ చేయాలనుకుంటున్నావు అమ్మా? నువ్వు డబ్బులు తినటే కార్యక్రమం పెట్టుకున్నావా? కిరణ్మయి అనే ఆమెను ఒకరిని తీసుకొస్తావు, కృష్ణప్రసాద్ అనే ఒకరిని తీసుకొస్తావు. అసలు ఆమె ఎడ్యుకేషన్కి వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళకి ఏమైనా అడ్మినిస్ట్రేషన్ తెలుసా? వాళ్ళు మీరు ఏడుంటే ఆడ ఉండి మొత్తం వ్యవస్థను భ్రష్టు పట్టించే కార్యక్రమం పెట్టుకున్నారు. చేత కాకపోతే పెన్నాడ పెట్టి మా ప్రజలకు క్షమాపణ చెప్పు, తెలంగాణ ప్రజలకు.
పేద వర్గాల బహుజనుల పిల్లల తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పి వెళ్ళిపో నుంచి. చేత కాకపోతే వెళ్ళిపో. కానీ ఈడ రాజకీయం చేసి ఈడ ఇలా అందరినీ కించపరిచి తెలంగాణ ఉన్నటువంటి పేద వర్గాల్ని అణిచివేయాలనుకుంటే నీ యొక్క బాగుండదని నేను కోరుతూ, అలాగే రేవంత్ రెడ్డి గారు, చీఫ్ మినిస్టర్ గారు, మీ దగ్గరనే సంక్షేమ సంక్షేమ శాఖ ఉన్నది, అలాగే హోమ్ మినిస్టర్ మీరే ఉన్నారు. ఇట్లాంటి ఆఫీసర్లను పెట్టొద్దు. శాఖాపరమైన నిర్ణయాలు ఈమె మీద ఫైల్ చేయాలి, ఈమెను తీసేయాలి. SC ST case, atrocity case మీద ఫైల్ చేయాలని ప్రజా సంఘాల తరపున స్వేరోస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. గురుకులాల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీ జాగిరి కాదు గురుకులాలంటే. ఒకవేళ మీరు ఈ నిర్ణయం, ఈ మాటలు వెనక్కి తీసుకోకుండా ఈ ఉద్యోగం వదిలేసి మీరు వెళ్ళకపోతే ఖచ్చితంగా డిఎస్ఎస్ భవన్ ముట్టడించి ఖచ్చితంగా మా సత్తా ఏందో మేము నిరూపిస్తాం. మా గురుకులాలను మేమే కాపాడుకుంటాం.